హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర మహిళల ఖాతాలలో వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మరో 2 గంటల్లో డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. కాకపోతే ఈ 6 జిల్లాలకు మాత్రమే మహిళలకు ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అంటే ఏ ఏ జిల్లాల మహిళల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా మొదటగా జమ చేస్తారు, ఏ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలవుతున్నాయి. ఇక జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే 6 జిల్లాలు మొదటగా ఏవే జిల్లాలకు డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలకు వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారికి కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా వెంటనే కూడా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో చేయూతకు సంబంధించి ఈబీసీ నేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా చాలా మంది మహిళలకు ఖాతాలలో జమ కాలేదు. ఇలా జమ కాని మహిళలు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, ఒకవేళ ఏమైనా డబ్బులు పడినట్లయితే అర్హత ఉండి కూడా పడిన మహిళలు ఎవరైనా ఉన్నట్లయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు అనేది కూడా విడుదలవుతున్నాయి కాబట్టి వెంటనే మీ ఖాతాలలో జమ అవుతానైతే తెలిపారు. ఇక 6 జిల్లాలకు మొదటగా అంటే ఏ నుంచి జెడ్ వరకు ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆల్ఫాబెట్ వైజ్ అయితే వారం రోజుల పాటు 6 జిల్లాలకు మాత్రమే డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలనుకునే మహిళలు, అలాగే పెండింగ్ అంటే క్రిందటి ప్రభుత్వంలో డబ్బులు పొందనటువంటి అర్హత ఉండి కూడా పొందనటువంటి మహిళలు ఎవరైనా ఉన్నట్లయితే ఆ మహిళలకు మాత్రమే డబ్బులు జమ అవుతాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you for watching.